సీతాకాంత్ రామలక్ష్మిని ఎలాగైనా మైథిలి కాదు రామలక్ష్మి అని నిరూపించడానికి తనని ప్లాన్ చేసి గుడికి వచ్చేలా చేస్తాడు. అదే గుడిలో గురువు గారు కూడా ఉండడం వల్ల గురువుగారి చేతే నిజం చెప్పించాలని అనుకుంటాడు. సీతాకాంత్ని, శ్రీలతని, వల్లి, సందీప్లను గుడిలో చూసిన రామలక్ష్మికి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే సీతాకాంత్ అయితే తనని ఆపుతాడు. నువ్వు నిజంగా రామలక్ష్మివి అయితే భయపడి వెళ్ళిపోతావు, అదే మైథిలివి అయితే నువ్వు గుడిలో రావడానికి భయమేంటి? గుడికొచ్చిన దానివి ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళొచ్చు కదా అని అడుగుతాడు. ఇక తను రామలక్ష్మి కాదు అని నిరూపించడం కోసమే తను గుడిలో ఉంటుంది. సీతాకాంత్ నేరుగా రామలక్ష్మిని గురువు గారి దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక గురువు గారితో చెప్తూ ఉంటాడు, చెప్పండి గురువుగారు, నేను రామలక్ష్మి కలిసి ఉంటే ఎవరో ఒకరు చనిపోతారు అని చెప్పావు, కానీ మేమిద్దరము బ్రతికే ఉన్నాము. అంటే మీరు చెప్పింది అబద్ధమా, లేక మా ప్రేమ నిజమా? నిజంగా రామలక్ష్మి చనిపోయి ఉంటే నాకు తెలిసిపోయి ఉండేది, కానీ తను బ్రతికే ఉంది కాబట్టే తన గుండె చప్పుడు నాకు వినపడుతుంది. తనే రామలక్ష్మి అని నా మనసు నాకు చెప్తుంది, కానీ తను మాత్రం నేను రామలక్ష్మిని కాదు మైథిలిని అంటుంది. మీరే చెప్పారు స్వామీజీ, మాది జన్మ జన్మల బంధమని. నిజంగా తను నా భార్య అని నాకు అనిపిస్తుంది. అందుకే మీరు నిజం చెప్తారని మీ దగ్గరికి నేను రామలక్ష్మిని తీసుకొచ్చాను. మీరే నిజం చెప్పండి స్వామి అని సీతాకాంత్ గురూజీని అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే భయపడిపోతూ ఉంటుంది, ఎక్కడ నిజం చెప్పేస్తాడో స్వామీజీ అని. నేను మైథిలిని అని చెప్తున్నా మీరు వినిపించుకోకుండా స్వామీజీని అడుగుతారేంటి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శ్రీలత, వల్లి, సందీపులైతే అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నిజంగా తను రామలక్ష్మినా కాదా అన్న అనుమానంతో ఏమీ చేయలేని స్థితిలో చూస్తూ ఉంటారు. స్వామీజీ రామలక్ష్మి వైపు చూసి తనే రామలక్ష్మి అని చెప్పేస్తాడేమో అని రామలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. తనే రామలక్ష్మి అని తెలిసిపోతే తన భర్తకు మళ్లీ ప్రాణహాని ఉందని గురూజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని భయపడిపోతూ ఉంటుంది. సీతాకాంత్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, తనే రామలక్ష్మి అని నా మనసు నాకు చెప్తుంది స్వామి, అదే మాటని మీ నోటి వెంట వినాలి అనుకుంటున్నాను, చెప్పండి స్వామి అని అడుగుతూ ఉంటాడు.